TIrumala శ్రీనివాసుని సన్నిధి నిత్య కళ్యాణం పచ్చతోరణంలా వెలిగిపోతూ ఉంటుంది. వివిధ రాష్ట్రాల నుంచి స్వామివారి దర్శనం కోసం లక్షలాదిగా జనం తరలివస్తూ ఉంటారు. భక్తి శ్రద్ధలతో వెంకటేశుని ఆరాధన చేస్తారు. దీంతో నిత్యం గోవిందనామ స్మరణలతో తిరుమలగిరులు మార్మోగుతూ ఉంటాయి. తిరుమలకు వెళ్ళిన భక్తులు స్వామివారికి విలువైన కానుకలు సమర్పిస్తూ ఉంటారు. వందలాది ఏళ్ళుగా ఏడుకొండల స్వామి వివిధ రూపాలలో కానుకలు సమర్పించే భక్తుల సంఖ్య రోజురోజుకి పెరుగుతూ వస్తుంది. అలాగే శ్రీనివాసుడి ఆదాయం కూడా పెరుగుతుంది. గత కొన్నేళ్లుగా శ్రీవారి హుండీ ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. తిరుపతి దేవస్థానం హుండీలో కాసుల వర్షం కురుస్తుంది. ఈ నేపథ్యంలో తిరుమల తిరుపతి దేవస్థానానికి రెండు వేల ఇరవై మూడు టు ఇరవై నాలుగు ఏడాదిలో రికార్డు స్థాయిలో ఆదాయం సమకూరింది. ఈ ఏడాదికి గాను వెయ్యి నూట అరవై ఒక్క కోట్లు నగదు, వెయ్యి ముప్పై ఒక్క కేజీల బంగారం శ్రీవారి హుండీ ద్వారా వచ్చినట్లు సమాచారం. టీటీడీ ఈ మొత్తాన్ని డిపాజిట్ చేసింది. దీంతో దేవస్థాన డిపాజిట్లు మొత్తంగా పద్దెనిమిది వేల కోట్లకు చేరుకున్నాయని అధికారులు తెలిపారు. ఈ మొత్తానికి ప్రస్తుతం ఏటా లభించే వడ్డీ పన్నెండు వందల కోట్లు దాటింది. గత ఐదేళ్ల కాలంలో వడ్డీ బాగా పెరిగినట్లు తెలుస్తుంది. రెండు వేల పద్దెనిమిది నాటికి ఏటా లభించే వడ్డీ ఏడు వందల కోట్లకు పైగా ఉండగా ఇప్పుడు మరో ఐదు వందల కోట్లు యాడ్ అయ్యి వడ్డీ ద్వారా వచ్చే ఆదాయం పన్నెండు వందల కోట్లకు చేరింది. వేసవి కావడంతో రోజురోజుకి తిరుమలలో భక్తుల రద్దీ పెరుగుతూనే ఉంది. దీంతో శ్రీవారి దర్శనానికి పన్నెండు గంటల సమయం పడుతుంది. ఫ్రీ దర్శనం కోసం భక్తులు కంపార్ట్మెంట్లో వేచి ఉండక తప్పడం లేదు. ఈ క్రమంలోనే శ్రీవారి హుండీ ఆదాయం కూడా పెరుగుతూ వస్తుంది. గత కొన్ని నెలలుగా శ్రీవారి హుండీ ఆదాయం ప్రతి నెల వంద కోట్లు దాటుతుంది. కేవలం హుండీ ద్వారా సంవత్సరానికి పన్నెండు వందల కోట్ల పైగా ఇన్కమ్ వస్తుంది. దీనికి దేశ విదేశాల నుంచి వచ్చే భక్తులు ఇచ్చే విలువైన కానుకలు అదనం.